పిల్లలు, మీ దగ్గర ఇసుక ఉంది కదా, మీ ముందు పడవ అనే పదం రాసుంది. ఆ పదానికి మీరు ఇసుకతో రాయాలి. ఆ పదం మీదే రాయండి. ఆ ఇసుకతో రాయండి, స్టార్ట్ చేయండి. ఎవరి నీట్గా ఉంటుందో చూద్దాం. ఎట్లా రాయకూడదు, నీట్గా రాయాలి. ఎవరి నీట్గా ఉంటుందో చూద్దాం, ఓకేనా? గౌరీ సిరిది అయిపోయింది, ఫాస్ట్గా రాసేసింది గౌరీ కూడా. మణిగోపాల్ది కూడా అయిపోయింది. రాయ్.
దాని కూడా అయిపోయింది.
దానేశ్వర్ది కూడా కంప్లీట్ అయింది.
అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇది అయిపోవాలా, మీది ఇది అయిపోయింది. అయ్యో, కూడా అయిపోయింది. అయ్యా
మిథునశ్రీ నీట్గా రాస్తుంది.
స్టార్ట్. అవునా?
అందరిది అయిపోయింది. ఇంకా నిత్యాది వికాస్ది మాత్రమే ఉంది. బాబీది కూడా కంప్లీట్ అయిపోయింది. బాబీ బాగా రాసావు బాబీ. మణిగోపాల్ కంప్లీట్ అయిపోయింది కదా అందరు. Very good, claps. మీ ముందు ఇసుక పోసింది కదా, ఆ ఇసుక మీద మీరు ఏ అనే లెటర్ రాయాలి, ఓకేనా? మీ ముందు రాసాను చూడండి, ఏ రాసాను చూడండి. ఆ ఏ చూసి అలాగే రాయండి.
రాయి. Very good, very good, very good. Claps, claps కొట్టండి. దాన్ని మళ్ళీ రబ్ చేసి 1 రాయండి. 1 1 రాయండి. 1 రాసేసావా? Very good. 1 రాయాలి. 1 రాసారా? దాన్ని కూడా రబ్ చేసేసి మళ్ళీ పా రాయండి. పా, అదిగో పా అక్కడే ఉంది కదా, పా రాయండి. బాబీకి హెల్ప్ చేయి, బాబీ చేయి పట్టుకొని రాపిచ్చు. పా పా. రాయండి. రాసేసావా? Very good. అందరు రాసేసారా? అంతే అంతే అంతే. Very good. Daneshwar రాయలా. అంతే అంతే రాసాయి.